నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నిర్మల్ జిల్లాలోని బహిరంగ సభకు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు రానున్న సందర్భంగా నుండి ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసన సభ్యులు భోస్లే నారాయణరావు పటేల్, ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, రైతులు మరియు మహిళలు, ప్రజలందరూ ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున నిర్మల్లో జరగబోయే రాహుల్ గాంధీ సభకు నియోజకవర్గ ప్రజలు భారీ ఎత్తున తరలి వచ్చి సభను విజయవంతం చేయగలరు ముధోల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నారాయణరావు పటేల్ అన్నారు.
ప్రచారం కోసం నిర్మల్ రావడం జరుగుతుంది. పది గంటలకు బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభకు ముధోల్ నియో నియోజకవర్గ ప్రజలందరూ, భైంసా డివిజన్ ప్రజలందరూ, ఎనిమిది మండలాలు మరియు టౌన్ ప్రజలు, రైతులు, కర్షకులు వచ్చి సభను విజయవంతం చేయాలని నేను ఒక్కసారి భైంసా డివిజన్ ప్రజలకు మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీ పథకాల గురించి చెప్పడం జరిగింది. సోనియా గాంధీ గారు ఆరింట్లో నాలుగు ఇవ్వడం జరుగుతుంది. రైతు రుణమాఫీ కూడా ముఖ్యమంత్రి గారు ఆగస్టు లోపల రెండు లక్షలు మాఫ్ చేస్తానని ప్రతి దేవస్థానంలో ఆయన ప్రమాణం చేయడం జరుగుతుంది. మరి అంతేకాకుండా పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థులకు ఓటేసిన తర్వాత పాంచ్ న్యాయను ఐదు గ్యారంటీలు వాళ్ళు మీరు కూడా ప్రతి గ్రామంలో తిరిగి కార్యకర్తలు మొత్తం అన్ని మండల ప్రజలకు వివరించడం జరుగుతుంది. కాబట్టి గతంలో ఇచ్చిన హామీలు కూడా ఏవి బీజేపీ ప్రభుత్వం అమలు చేయలేదు. పదిహేను లక్షలు ఇస్తున్నారు, పదిహేను రూపాయలు కూడా వేయలేదు. జిఎస్టీ అనుకోండి, నోట్ల రద్దు అనుకోండి, అనవసరంగా రెచ్చగొట్టే ప్రసంగాలు చే చేస్తున్నారు. కాబట్టి గతంలో ఏ మాదిరిగా అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక ఇల్లు ఇవ్వలేదు, రుణమాఫీ కూడా చేయలేదు. అటువంటి వాళ్ళకి నమ్మకుండా ప్రజలు బుద్ధి చెప్పారు. అదే మాదిరిగా ఈ పార్లమెంట్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పి భారీ బహిరంగ సభకు తరలి రావాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.